ఎవరి చేతిలో నుంచి తప్పించాడు? ఒకవేళ పదే పదే నీ సొంత శరీరం చేతిలో నువ్వు ఓడిపోతున్నావేమో, అలా చూడకూడదు అని అనుకుంటూనే చూడకూడని వాటిని చూసి గడిచిన కాలంలో కన్ననే శత్రువు చేతిలో ఓడిపోయేవేమో. అలాంటి మాటలు నా నోట రాకూడదు, ఈ బూతు స ఇలాంటివి రాకూడదు అని అనుకున్న కొన్నిసార్లు కోపాన్ని నిగ్రహించుకోలేక కాని మాట నీ నోట వచ్చిందేమో. నీ నాలుకే నీ శత్రువేమో, నీ ఆలోచనలే నీ శత్రువేమో, నీ హృదయపు తలంపులే నీ శత్రువేమో, నీ శరీరపు దురాశలు నిన్ను ఈడ్చి లోకం వైపు నిన్ను లాక్కొని వెళ్తున్నాయేమో. ఒక మాట అడుగు, నెహెమ్యాకు ఎజ్రాకు కరుణాహస్తము తోడుగా ఉంచి శత్రువు చేతిలో నుంచి తప్పించావట కదయ్యా. శరీరమనే నా శత్రువు చేతిలో నుంచి తప్పించి పరలోకపు యెరూషలేము చేరే భాగ్యం నాకు దయచేయ్యా. సాతాననే శత్రువులో నుంచి, లోకస్తులనే శత్రువులో నుంచి, పాపమనే శత్రువులో నుంచి నేను తప్పించబడి యెరూషలేము చేరే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఒకసారి చెప్పండి, ఇవన్నీ జరగాలంటే ఏది?